ముందుగా ఈ వీడియో చూసిన వారందరికీ, ముఖ్యంగా సింహరాశి వారికి సదా మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభిద్దాం. సింహరాశి వారికి ముప్పై ఏళ్ళ వనవాసం ముగిసిందండి. అవును, మీరు విన్నది నిజమే. గత కొన్ని సంవత్సరాలుగా అనుకున్న పనులు అవ్వక, అద్దం పద్దం లేని ఇబ్బందులతో, మెంటల్ టెన్షన్తో నా టైం ఎప్పుడు మారుతుందిరా బాబు అనుకున్న సింహరాశి వారందరికీ కూడా ఇప్పుడు నోట్ చేసుకోండి, రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు కూడా మీకు స్వర్ణయుగం మొదలవబోతుంది. ఇది నేను మాత్రమే స్టడీ చేసింది కాదు, ఇరవై సంవత్సరాల పైగా అనుభవం ఉన్న జ్యోతిష్కులు, పండితులు అందరూ స్టడీ చేసి వాళ్ళ సలహాతో ఈ వీడియోని తయారు చేస్తున్నాను. సో ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఒకవైపు శని భగవానుడు మీకు కఠినమైన పాఠాలు నేర్పించి స్ట్రాంగ్గా చేస్తుంటే, మరోవైపు గురుగ్రహం మీకు రాజయోగాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అసలు ఎప్పుడు మొదలవుతుంది ఈ యోగం? ఈ ఐదేళ్లలో మీరు సొంత ఇల్లు ఎప్పుడు కట్టుకుంటారు? కెరీర్లో టాప్ పొజిషన్కి ఎప్పుడు వెళ్తారు అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా పూసగుచ్చినట్టు చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం ప్రెడిక్షన్ మాత్రమే కాదండి, ఇది మీకు రాబోయే ఐదు ఏళ్ళు లైఫ్ రోడ్ మ్యాప్. ఇక్కడ రోడ్ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. జై శ్రీరామ్. ముందుగా అసలు గ్రహాల స్థితి ఎలా ఉందో చూద్దాం. సింహరాశి వారికి అధిపతి సూర్యభగవానుడు. కానీ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శనిదేవుడు మీ ఎనిమిదవ ఇంట్లో అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. దీన్ని మనం పోరాట సమయం అనొచ్చు. ఇక్కడ శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు. భవిష్యత్తులో మీకు రాబోయే సక్సెస్ని హ్యాండిల్ చేయడానికి మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మే నుంచి రెండు వేల ఇరవై ఏడు మే వరకు కూడా ఇది మీకు ఒక పరీక్షా సమయం. అంటే మీరు చాలా ఓపికగా ఉండాల్సిన సమయం అన్నమాట. రెండు వేల ఇరవై ఆరు చివరి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా మీకు ఒక టర్నింగ్ పాయింట్. ఇక్కడ నుంచి మీ జాతకం మలుపు తిరగబోతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా ఇది మీకు ఇంకా శిఖరాగ్రం, పీక్ సక్సెస్ అనమాట. మీకు తిరుగులేని సమయం ఉండే అవకాశం ఉంది. సో రెండు వేల ఇరవై ఆరులో కొంచెం జాగ్రత్తగా ఉంటే సింహరాశి వారికి రెండు వేల ముప్పైలో మీరు రాజులా బతికే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక్క విషయం క్లియర్గా చూద్దాం. మొదట కెరీర్ గురించి చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో శని అష్టమ స్థానంలో, రాహు ఏడవ ఇంట్లో ఉన్నారు. దీనివల్ల ఆఫీస్ పాలిటిక్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మీతో తీయగా మాట్లాడేవారు వెనుక గోతులు తవ్వచ్చు. వీటిని మనం రహస్యశత్రువులు అంటాం. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆవేశంలో డ జాబ్ ఎప్పుడు కూడా రిజైన్ చేయవద్దు. మీ టైంలో అంటే ఈ టైంలో శనిదేవుడు మీ నుండి సహనాన్ని కోరుకుంటున్నాడు. కానీ ఇక్కడ శుభవార్త ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలో శని తొమ్మిదవ ఇంట్లోకి అంటే భాగ్యస్థానంలోకి వెళ్ళగానే అక్కడి నుంచి మీకు భాగ్యోదయం మొదలవుతుంది.
ఇంకా డబ్బు విషయానికి వస్తే మే రెండు వేల ఇరవై ఆరు నుండి మే రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా గురువు పన్నెండో ఇంట్లో ఉంటారు. దీనివల్ల ఖర్చులు పెరుగుతాయి. కానీ ఇవి వృధా ఖర్చులు కాదు. శుభకార్యాలకు లేదా విదేశీ ప్రయాణాలకు ఖర్చు పెడతారు. మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా బెస్ట్ టైంగా ఉందని నా అంచనా. ఆ తరువాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో గురువు ధనస్థానంలోకి వస్తారు. అప్పుడు మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా కెరీర్లో మీరు చూసే గ్రోత్ గత ముప్పై ఏళ్ళలో ఎప్పుడు చూసి ఉన్నంత గ్రోత్ చూస్తారు. ఇప్పుడు మనం ఇంటిని నడిపే గృహిణుల గురించి మాట్లాడుకుందాం. సింహరాశి వారికి స్త్రీలకు రెండు వేల ఇరవై ఆరులో కొంచెం మానసిక ఒత్తిడి ఉండొచ్చు. అష్టమ శని వల్ల మీరు ఎంత చూసినా గుర్తింపు రాకపోవచ్చు. అత్తగారి వైపు నుంచి చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. భర్తతో కమ్యూనికేషన్ గ్యాప్ రావచ్చు. నా సలహా ఏమిటంటే ఈ ఒక్క సంవత్సరం కొంచెం మౌనంగా ఉంటే ఆ తర్వాత మీ ఆయుధం ఇంటి రాజకీయాల్లోకి తలదూర్చలేదన్నమాట. కానీ మే రెండు వేల ఇరవై ఆరులో గురువు మీ శనిలో అంటే ఒకటే ఇంట్లో రాగానే శని సీన్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మీకు హంస మహాపురుష రాజయోగం మొదలవుతుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి చూస్తారో వాళ్ళే మీ సలహా కోసం వస్తారు. ఫ్యామిలీలో మీ హోదా పెరుగుతుంది. మీ భర్త కెరీర్లో కొంచెం గ్రోత్ ఉంటుంది. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇంకా రిలేషన్షిప్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా రాహు ఏడో ఇంట్లో ఉంటారు. రాహు అంటే పొగలాంటి వాడు, అనుమానాలు క్రియేట్ చేయవచ్చు. మీ పార్ట్నర్పై నుండి మీకు ఏదైనా దాస్తున్నారు అనే ఫీలింగ్ రావచ్చు. మూడో వ్యక్తి వల్ల గొడవలు రావచ్చు. కాబట్టి దయచేసి అనుమానాలు నమ్మకండి, బంధాన్ని తెరుచుకోకండి. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో ఎముకలు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మానసిక ఆందోళన కూడా ఉండే అవకాశం ఉంది. కానీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత సారీ రెండు వేల ఇరవై ఏడు తర్వాత శత్రు హంతక యోగం మొదలవుతుంది. పాత ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. కోర్టు కేసులు ఏమన్నా ఉన్నాయి, అవి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. సమస్యలు ఉన్నాయని భయపడకండి. మన వేదిక జ్యోతిష్యంలో వీటికి గొప్ప పరిష పరిహారాలు ఉన్నాయి. ఈ ఐదేళ్ళు ప్రయాణం సాఫీగా సాగాలంటే నేను ఇప్పుడు చెప్పబోయే మూడు ముఖ్యమైన పరిహారాలను పాటించండి.
ముందుగా సుందరాకాండ పారాయణం. మీరు ఇప్పుడు దాకా వీడియో చేసిన ఒక లెక్క అయితే నేను చెప్పే ఈ పరిహారాలు ఇంకొక లెక్క. నేను చెప్పే పరిహారాలను కంపల్సరీ పాటిస్తేనే, అంటే మీరు పాటించగలిగితేనే నెక్స్ట్ మీకు ఫైవ్ ఇయర్స్ ఇంకొంచెం మెరుగ్గా ఉండే అవకాశాలు ఉన్నాయని మరొకసారి చెప్తున్నాను. ముందుగా సుందరకాండ పారాయణం చేయాలి. అష్టమ శని ప్రభావం తగ్గాలంటే రామచరిత మానస్లోని విభీషణ శరణాగతి చదవండి, లేదా రోజు హనుమాన్ చాలీసా చదివినా మంచిదే. శనివారం రోజు శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. రెండవ పరిహారం కింద రత్నధారణ చేయాలి. రత్నధారణ అంటే సింహరాశి వారికి యోగకారక గ్రహం కుజుడు కాబట్టి మంచి క్వాలిటీ పగడం అంటే రెడ్ కోరల్ ఏదైనా ధరించడం వల్ల మీకు ధైర్యం వస్తుంది. ఆస్తి సమ ఏదైనా సమస్యలు ఉన్నా సరే క్లియర్ అవుతాయి. కానీ ఒకసారి మీ జాతకాన్ని పండితులకు చూపించుకుని పెట్టుకోండి. మీకు ఏదైతే రంగు సరిపోతుందో దానికి పెట్టుకోవడం మంచిదే నా సలహా. అంతేకాదు, మూడవ పరిహారం అన్నిటికన్నా ముఖ్యమైన పరిహారం, అహంకారాన్ని వదలండి. సింహరాశి వారు శనిదేవుడికి అహంకారం అంటే అస్సలు ఇష్టం ఉండదు. రాబోయే మూడేళ్ళు నేనే రాజును అనే యాటిట్యూడ్ని పక్కన పెట్టి వినయంగా ఉండండి. ఎవరైనా సహాయం అడిగితే చెయ్యండి. మీరు ఎంత తగ్గితే శనిదేవుడు మిమ్మల్ని అంత పైకి లేపుతాడు. సో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా సింహరాశి వారి భవిష్యత్ చూశారు కదా. ఇదంతా కూడా ఆస్ట్రాలజీ ప్రకారం నా అంచనా ప్రకారం చేసిన వీడియో. స్టార్టింగ్లో కొంచెం తపస్తూ ఉంటుంది, కానీ అది పూర్తి అవగానే రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి సక్సెస్ మీ కళ్ళ ముందు దగ్గరికి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, సింహం అంటే వెంటాడే ముందు రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. అది భయంతో కాదు, వేట కోసం. మీరు ఇప్పుడు ఇదే స్టేజ్లో ఉన్నారు. మీపై నమ్మకం ఉంచండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్లో జై శనిదేవ్ లేదా హరహర మహాదేవ్ అని టైప్ చేసేయండి. పాజిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంటుంది. మీ సింహరాశి ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా ఎలాంటి ఇంట్రెస్టింగ్ జ్యోతిష విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.